Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక అక్కడేమో శ్యామ ఆంటీ చేతికి గాయం తాకింది. సేమ్ ఇటువంటి కట్టే ఉంది, నీ చేతికి కూడా ఈ కట్టే ఉంది. అంటే ఏంటమ్మా నువ్వు నాకు అబద్ధం చెప్పావు, ఇంతకాలం నువ్వు నన్ను మోసం చేశావు అని చెప్పి జున్ను అలిగి వెళ్ళి పక్క గదిలో కూర్చోటంతో ఇక అర్జున్, ఇందిరాదేవి, అమ్మ లక్ష్మి ఇంతకాలం అబద్ధం చెప్పావని తెలుసుకున్నాడు. ఇక లాభం లేదు, వాడికి నచ్చ చెప్పాల్సిందే, పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక లక్ష్మి, జున్ను అమ్మ ఏం చేసినా మన మంచికే కదా నాన్న చేస్తుంది, నీకు లక్కీ అంటే చాలా ఇష్టం కదా, లక్కీ బాధపడటం నువ్వు భరించలేవు కదా నాన్న, నువ్వు అనుకున్నట్టుగా అమ్మ శ్యామ ఆంటీ ఇద్దరూ ఒకరే నాన్న, కాకపోతే ఈ నిజాన్ని నువ్వు ఎవరితోనూ చెప్పకూడదు, ఆఖరికి నీ క్లోజ్ ఫ్రెండ్ అయిన లక్కీతో కూడా చెప్పకూడదు అని చెప్పేసేసి ఇక మన లక్ష్మి, అర్జున్ వీళ్ళందరూ కూడా నచ్చ చెప్పడంతో సరే అయితే మా అమ్మ ఏం చేసినా మంచి చేస్తుంది కాబట్టి నువ్వు చెప్పినట్టే వింటానమ్మా అని చెప్పేసి జున్ను అనగానే హ్యాపీగా ఉంటారు. మరోపక్క అక్కడొచ్చేసి మనీష లక్కీని గోపికలా రెడీ చేస్తుంది కదా, అయితే ఏదో తగ్గిందనగానే సంయుక్త వచ్చేసేసి ఏదో తగ్గింది కాదు పాపిడి బిళ్ళ తగ్గింది అని చెప్పేసేసి పాపిడి బిళ్ళ పెట్టి రెడీ చేస్తుంది. అదే సమయంలో అక్కడికి లక్కీ కూడా వస్తాడు. ఇక ఇద్దరు ఒకటికొకరు చూసుకొని అచ్చం కృష్ణుల్లా ఉన్నావురా నువ్వు అని అరవింద వీళ్ళందరూ ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇక లక్కీ, జున్ను ఇద్దరు కూడా ఇంట్లో రాధాకృష్ణుల్లాగా డ్యాన్స్ వేయటం, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆడుకోవటం పాడుకోవటం తోటి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే ఇక మనీషా ఒంటరిగా ఉంటుంది. ఏంటి మనీషా, అందరూ అక్కడ చాలా హ్యాపీగా ఉంటే నువ్వేంటి ఇలా ఒంటరిగా వచ్చావు అని అనగానే, ఆపే ఏమీ లేదాంటీ, నాకెందుకనో ఎక్కడో ఏదో తేడా కొడుతుంది. ఆ జున్నుకి ఉన్ను అసలు సంయుక్తకి ఏంటి పరిచయం, పెళ్ళి కాని సంయుక్తలాగా ఉందా లక్ష్మిని అని మనందరికీ తెలిసిపోయింది. కానీ అసలు లక్ష్మికి జున్నుకి ఏంటి సంబంధం అని చెప్పేసేసి అనగానే నాకు అదే డౌట్ వస్తుంది. మనకి లక్కీ కూతురు లక్ష్మీ కూతురు లక్కీ అని తెలిసిపోయింది. కానీ లక్ష్మి లక్కీతో పాటు ఇక జున్ను మీద కూడా విపరీతమైన ప్రేమను చూపిస్తుంది. కాబట్టి తనకు ఆ సిచ్యువేషన్లో కవల పిల్లలు ఏమైనా పుట్టుంటారా అని ఇద్దరు ఒకరికొకరు క్వశ్చన్ మార్క్ చేసుకుంటూ ఉండగా అప్పుడు దేవయాని అంటుంది, ఒక్క నిమిషం ఆగు మనీషా, మన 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 వాటన్నిటికీ సమాధానం దొరుకుతుంది అని చెప్పేసేసి హాస్పిటల్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి నేనెవరన్నది పక్కన పెట్టండి, సరిగ్గా 7 ఏళ్ల క్రితం లక్ష్మి అనే ఒక ఆవిడ అక్టోబర్ 2వ తారీఖు నైట్ పూట డెలివరీ అయింది. తనకు ఏ టైంలో పిల్లలు పుట్టారు, ఎంతమంది చెప్పగలరా, తనకు ఒక పాపే కదా అని చెప్పేసి అనగానే, లేదు మేడం, తనకు ఇద్దరు పిల్లలు పుట్టారు, ఒక బాబు ఒక పాప, మీరు చెప్పినట్టుగానే లక్ష్మి అనే పేషెంట్ కవల పిల్లలకు జన్మనిచ్చింది అని చెప్పేసి అనగానే దేవయాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే మనీషా, ఆంటీ ఆంటీ ఏమైందంటీ, హలో ఆంటీ మిమ్మల్ని, అదేంటి ఇలా అయిపోయారు అని చెప్పేసేసి ఆంటీ అని గట్టిగా అరవటంతో ఆ మనీషా మనీషా అని అంటూ ఉంటుంది. ఏమైందంటే హాస్పిటల్కి ఫోన్ చేసిన తర్వాత నోట మాట రాకుండా అలా ఉండిపోయారేంటి అని అనగానే, ఏమీ లేదు మనీషా, మన అనుమానమే నిజమైంది. నిజంగానే లక్ష్మికి కవల పిల్లలు పుట్టారు. ఒక పాప లక్కీ అయితే మరొకడు కొడుకు, ఆ కొడుకు జున్నుగాడే అనమాట అని చెప్పేసి అనగానే, అవునంటీ అందుకనే లక్ష్మి జున్ను మీద అంత ప్రేమ చూపిస్తుంది అని చెప్పేసి ఇక వెంటనే మనీషా, ఆంటీ చెప్పాను కదా ఫాదర్స్ డే రోజు నాకు గుడిలో కనిపించింది అని చెప్పేసేసి, ఆ ఫాదర్స్ డే రోజు స్కూల్లో కనిపించింది, జున్ను మదర్గా వచ్చింది. అమ్ము లక్ష్మికి ఇన్ని వేషాలు ఉన్నాయో చూసారా ఆంటీ అని చెప్పేసి అనగానే అప్పుడు దేవయాని అంటూ ఉంటుంది, మనీషా ఇప్పుడు ఇటువంటి సిచ్యువేషన్స్లోనే నువ్వు చాలా జాగ్రత్తగా అడుగు వేయాలి అని అనగానే, అవునంటీ ఎందుకంటే మిత్ర ఈ ఇంట్లో అందరికన్నా తన పెంచుకున్న కూతురు అని అనుకుంటున్న లక్కీ మీద ప్రేమను చూపిస్తున్నాడు. ఆ లక్కీకి జన్మనిచ్చింది లక్ష్మీని అని తెలిస్తే, ఈ సంయుక్తాన్ని లక్ష్మి అని మిత్రకు తెలిసినట్లయితే లక్ష్మి చేసినవన్నీ మర్చిపోయి లక్కీకి తల్లి కావాలి కాబట్టి, అందులోనూ కూడా లక్ష్మీనే కాబట్టి ఇక ఆనందంగా ఇక చింతలేని కుటుంబం, మేమిద్దరం మాకిద్దరు పిల్లలు అన్నట్టుగా వాళ్ళు ఉంటారు. అలా ఉండటానికి వీల్లేదంటే వీల్లేదు. ఇప్పుడిప్పుడే మిత్ర నా మీద ప్రేమను చూపిస్తున్నాడు, ప్రేమగా భోజనం తినిపించాడు అనుకున్నాను, ఏంటంటే ఇలా జరిగింది అని అనగానే, చూడు మనీషా, మిత్ర నీ మీద చాలా ప్రేమ చూపిస్తున్నాడు. ఎందుకంటే నువ్వు లక్కీని చక్కగా రెడీ చేసావు, నీకు పెళ్ళైన తర్వాత కూడా పిల్లలు అవసరం లేదు అన్నట్టుగా మాట్లాడావు. కాబట్టి ఇప్పుడుకిప్పుడు నేను ఒక ప్లాన్ వేస్తాను అని అనగానే, ఏంటంటే అది అని చెప్పేసి అనగానే, బయట పిల్లలకి ఫోటోషూట్ జరుగుతుంది. ఒక పక్క నా కొడుకు, అదిగో ఆ లక్ష్మీ చెల్లెలు ఇద్దరూ ఫోటోషూట్ చేస్తున్నారు. నేను పైకి వెళ్ళి కరెక్ట్గా లక్కీ మీద పడేటట్టు పూల ముక్కను విసిరి కొడతాను. నువ్వు ఒక్కసారిగా అమ్మ లక్కీ అని నీ ప్రాణాన్ని పణంగా పెట్టి మరీ నువ్వు కాపాడినట్టు నటించు. అప్పుడు మిత్ర దగ్గర ఇంకా నీకు పేరు వస్తుంది. ముందు మిత్ర నీ మెడలో ఎలా మూడు ముళ్ళు వేయాలా అన్నది ఆలోచించు. ఎందుకంటే ఒక్క రోజైనా ఒక్క క్షణంలో అయినా ఈ నిజాలన్నీ బయటపడిపోయావంటే మరుక్షణం మనీషా ఎవరు అన్నట్టుగా మిత్ర చూస్తాడు. ఎందుకంటే నా పిల్లలిద్దరితో హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తాను అని అనుకుంటాడు. కాబట్టి నువ్వు ఎంత తొందరగా మిత్ర చేత మూడు ముళ్ళు వేయించుకుంటే నీకే అంత మంచిది అని చెప్పేసి చెప్పంగానే, సరే అయితే అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మి మన మనీష ఏం చేస్తుందంటే ఇక వాళ్ళు ఫోటోషూట్ చేస్తూ ఉంటే చూస్తూ ఉంటుంది. పైకి వెళ్ళి దేవయాని సైగ చేయటంతో పూల మొక్కని కింద పడేస్తూ ఉంటుంది. కరెక్ట్గా లక్కీని అక్కడి నుంచోబెట్టి జాను వివేక్ వాళ్ళు ఫోటోషూట్ చేస్తూ ఉంటారు. ఆ పూల మొక్క కింద పడుతుంది అనంగా ఒక్కసారిగా మనీషాకు అంతా తెలుసు కదా, అమ్మ లక్కీ అని చెప్పేసేసి గట్టిగా లక్కీని పట్టుకొని పక్కకు వచ్చేస్తుంది. పూల మొక్క కింద పడిపోతుంది. ఇక వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఏంటా సౌండ్లు, ఏమైంది అని బయటకు రాగానే ఇక లక్కీని పట్టుకొని మనీషా, నాన్న లక్కీ నీకేం కాలేదు కదమ్మా, నీకేం కాలేదు కదూ అని అనగానే, ఏమీ కాలేదు మనీషా ఆంటీ, మీరు సమయానికి కాపాడారు కదా, లేకపోతే ఏమయ్యేదో ఏంటో అని చెప్పేసి అనగానే అసలు ఏం జరిగింది అని అనగానే, ఏం లేదక్క, లక్కీ మీద పూల మొక్క అన్ఎక్స్పెక్టెడ్గా పడిపోబోతూ ఉండగా మన మనీషానే ప్రాణానికి తెగించి మరీ కాపాడింది. ఎందుకు మనీషా, నీకు మిత్ర అన్న లక్కీ అన్న అంత ప్రేమను చూపిస్తున్నావు, నీ కడుపున పుట్టిన కూతురు కూడా కాదు కదా అని అనగానే, అదేంటంటే అలా అంటున్నారు, ప్రేమను చూపించడానికి లక్కీ నా కడుపునే పుట్టాలా? లక్కీ అన్న మిత్ర అన్న నాకు ఎంతటి ప్రేమో మీకు తెలిసిందే కదా, పిల్లల గురించి మాట్లాడుతున్నారు కదా, ఇంకో చెప్తున్నాను వినండి, ఒకవేళ నన్ను మిత్రను పెళ్లి చేసుకున్న తర్వాత కూడా నేను పిల్లల్ని కననా అంటే, ఎందుకంటే నేను పిల్లల్ని కన్నాని అనుకోండి, నాకు లక్కీ మీద ప్రేమ అనేది తగ్గిపోతుంది, అప్పుడు నా బిడ్డల్ని ఒకలాగా లక్కీని ఒకలాగా చూడాల్సి వస్తుంది. ఆ గోలంతా లేకోకుండా నా సర్వస్వం లక్కీని అని బతికేస్తే ఇక అంతా హ్యాపీగానే ఉంటాం కదా అని చెప్పేసేసి అంటూ ఉంటూ మనీషా లోపలికి పదండి వెళ్దాం అని అనగానే, ఒక్క నిమిషం ఆగు మనీషా అని అనగానే, ఏమైంది మిత్ర అని చెప్పేసి అంటూ ఉంటే, మనీషా ఇంతకాలం నిన్ను చాలా దూరం పెట్టాను, కానీ ఇప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. అదేంటి అంటే నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని అనగానే సంయుక్త ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అరవింద ఫ్యామిలీ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే మిత్ర, ఏంటి మిత్ర నా మీద జాలిని చూపిస్తున్నావా? ఈ జాలి దయ నాకేమీ అవసరం లేదు మిత్ర అని అనగానే, లేదు మనీషా, నువ్వు నా కోసం నీ జీవితాన్నే పణంగా పెట్టావు, ఎన్నో సంవత్సరాల నుంచి కేవలం నా గురించి మాత్రమే వెయిట్ చేస్తున్నావు. ఇంత నిస్వార్థమైన ప్రేమకు ఇప్పటికైనా పెళ్లి చేసుకోకపోతే తగిన గుర్తింపు ఉండదు. అందుకని నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. పంతులు గారిని పిలిపించి మంచి ముహూర్తం ఏర్పాటు చేయండి అని చెప్పేసేసి ఇక మిత్ర లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక మనీషా చాలు, ఇదొక్కటి చాలు, కుళ్ళు కుళ్ళు చస్తుంది లక్ష్మి. అది లక్ష్మి అని చెప్పుకోలేదు, సంయుక్తగా నా పెళ్లి దగ్గరుండి చూస్తూ తట్టుకోలేదు, ఇది కదా నాకు కావాల్సింది అని చెప్పేసేసి ఇక వెంటనే లక్ష్మి వచ్చేసేసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మన మనీషా వచ్చి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే అరవింద, జయదేవ్ అందరూ కూడా సంయుక్త దగ్గరికి వచ్చి, అమ్మ లక్ష్మి, నా కళ్ళ ముందు నువ్వు ఉండంగా ఆ మిత్రని మనీషాకిచ్చి ఏ రకంగా పెళ్లి చేస్తాననుకుంటున్నావమ్మా? ఇదంతా జరగని పని. ఈ పెళ్లిని ఏదో రకంగా ఆపాలి. ఎలా ఆపాలో నాకైతే అస్సలు అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే ఇక దేవయాని, పంతులు గారిని పిలిపించండి అని ఆలస్యమే, ఇక అరవింద వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా తిన్నగా ఇంటికి పిలిపించేస్తుంది. పంతులు గారు రావటంతో అందరూ హాల్లోకి వస్తారు. మరో 3 రోజుల్లో మంచి ముహూర్తం ఉంది, తర్వాత 3 నెలల తర్వాత కూడా ముహూర్తం లేదు అని అనగానే ఈ 3 రోజుల ముహూర్తమే కానిచ్చేయండి, ఈ 3 రోజుల్లోనే మిత్ర మనీషాల పెళ్లి జరిగిపోతుంది అని చెప్పేసేసి దేవయాని అయితే అంటూ ఉంటుంది. ఇక ఏంటక్క మిత్ర పెళ్ళంటే అసలు కొంచెం కూడా మీ మొహంలో యాక్టివ్నెస్ లేదేంటి, ఎప్పటి నుంచో అనుకుంటున్నదే కదా మిత్రకి మనీషాకి పెళ్లి చేయాలనుకుంటున్నది, ఇన్నాళ్ళకి ఆ గడియలు వచ్చినాయి అని చెప్పేసేసి వీళ్ళు హ్యాపీగా ఉంటారు. అయితే ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ వచ్చేసేసి మన మనీష పెళ్ళైపోయిన వెంటనే లక్కీ ఎలాగో వీళ్ళ కూతురు మనవరాలు అని తెలియదు కాబట్టి లక్కీని హయ్యర్ స్టడీస్ కోసం వేరే ఊరు పంపించేసేయాలి, లేకపోతే ఏదో ఒక స్కూల్లో టీచర్స్ తోటి అబద్ధం చెప్పి వేరే స్కూల్ అని చెప్పేసి దూరంగా ఏదైనా ఊరు పంపించేసామే అనుకో, అక్కడ లక్కీ హ్యాపీగా ఉంటుంది. కాబట్టి పాస్పోర్ట్, వీసా ఇటువంటివన్నీ అరేంజ్ చేసేసి పెళ్ళైన వెంటనే ఓన్లీ మిత్ర నేను ఉండేటట్టుగానే ఉండాలి అని చెప్పేసేసి మనీషా ప్లాన్ అయితే చేసుకుంటూ ఉంటుంది. కానీ చివరాఖరికి ఇక మన పెళ్లి ముహూర్తం వచ్చేస్తుందన్న సమయానికి ఏం జరుగుతుంది అంటే మన లక్ష్మి మన మిత్రకి తన కూతురు లక్కీ ఉంటుంది కదా, తన కూతురు ఏం చెప్తే అదే కదా, అన్ఎక్స్పెక్టెడ్గా లక్కీ హాస్పిటల్ పాలవుతుంది. లక్కీ హాస్పిటల్ పాలైనప్పుడు తన తండ్రి యొక్క DNA match అవుతుంది. మీ కన్న కూతురు మీ కన్న కూతురు అన్నట్టుగా డాక్టర్స్ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇక చివరాఖరకు మిత్రకి ఏం తెలుస్తుంది అంటే లక్కీ తన డిఎన్ఏతో మ్యాచ్ అయిన కూతురు, తన రక్త సంబంధం, తన కన్న కూతురు అన్న విషయం మిత్ర అయితే తెలుసుకుంటాడు. తన కన్న కూతురని తెలుసుకున్న తర్వాత అంటే లక్ష్మికి పుట్టిన కూతురని తెలుసుకొని అసలు లక్ష్మి అంటే బ్రతికే ఉందా, ఇప్పుడు నా కూతురుకి నేను అన్యాయం చేయలేనా, నా కూతురు తల్లి లక్ష్మి అయ్యి నేను మనీషాని పెళ్లి చేసుకుంటున్నానా అని చెప్పేసేసి ఆశ్చర్యంలోకి అయితే మునిగిపోతాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో మిత్రకు మంచి జలక్ ఎలా ఇవ్వబోతున్నారు, మనీషా మిత్రల పెళ్ళి ఏ రకంగా ఇంకా పూర్తిగా ఆగబోతుందో మరెంతో లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.